ఏపీలో మహిళలకు చంద్రన్న ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. ఎప్పటి నుంచో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెబుతున్న ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. దీనికి సంబంధించి తాజా అప్డేట్ వచ్చేసింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏపీ మహిళలకు కూడా కల్పిస్తామని కూటమి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. హామీ అమలు దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆ రెండు రాష్ట్రాల్లో అమలవుతున్న మాదిరిగా ఇక్కడ కూడా అమలు చేయనున్నారు. వీటిపై సంబంధిత అధికారులు ఇప్పటికే నివేదికలను తయారు చేసి సీఎం చేతికి అందించారు. వాటిపై రివ్యూ నిర్వహించిన ప్రభుత్వం దీని అమలు దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించే క్రమంలో ఇటీవల సీఎం పలు శాఖలపై వరుస సమీక్షలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. దీనిపై ఏపీలో రవాణా శాఖ మంత్రి కూడా కీలక ప్రకటన చేశారు. అతి త్వరలో మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకుంటారని తెలిపారు. దీని అమలుకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న విధానంపై అధ్యయనం చేయాలని అధికారులకు సీఎం సూచించారు. ఈ పథకంతో నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు ఖర్చవుతుందని సీఎంకు అధికారులు సూచించారు. తాజాగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. తాజాగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు అమలు తేదీని ఈ నెల పన్నెండున సీఎం నిర్వహించే సమీక్షలో ప్రకటిస్తారన్నారు. ఆర్టీసీలో రద్దీకి తగినట్లుగా కొత్త బస్సులను పెంచనున్నట్లుగా తెలిపారు. ఆర్టీసీలో ఏడు వేలకు పైగా సిబ్బంది కొరత ఉందని, ఖాళీల భర్తీపై సీఎంతో చర్చిస్తామన్నారు. కారుణ్య నియామకాల ఆలస్యాన్ని తగ్గిస్తామని పేర్కొన్నారు. ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అర్హుల్లో ఆధార్ కార్డు తప్పనిసరి చేయనున్నారు. ఏపీకి చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులుగా పేర్కొన్నారు.